హాయ్ అండి, వాళ్ళు నెత్తురు తీసుకొచ్చారు టిఫిన్లోకి, దోశలోకి చాలా బాగుంటుంది ఇది. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి ఎంత జుట్టు వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇట్లాగా కట్ చేసుకుంటాను చిన్న చిన్న పిల్లలు ముక్కలుగా. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాండీలో ఒక two two table spoon oil వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులో ఈ ముక్కలన్నీ వేసుకుంటాను. దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సగం వరకు అయిపోయింది. మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే అయిపోద్ది. సిమ్లోనే ఉండాలి పొయ్యి. అండి దీన్ని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని వేరే వేరే బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇందులోనే కొబ్బరి, ధనియాలు, చెక్క లవంగాలు మిక్సీ పట్టుకున్నాను. అది కారం త్రీ టీ స్పూన్స్, సాల్ట్ ఇందాక వేసాం కదా, ఇప్పుడు చూసి వేసుకుందాం కొంచెం సాల్ట్. ఇదంతా కలుపుకుంటాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, ఇందులో ఒక టేబుల్ స్పూన్ వేసి కొంచెం వేసాను ఆయిల్, ఎందుకంటే ఇందాక ఉడికించుకునేటప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వేసాను కదా. పచ్చిమిర్చి, ఇది కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్. ఫ్రై అయ్యాయి. ఒక టేబుల్ ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందండి. ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా, ఇదంతా ఇందులో వేసుకోవాలి. కొబ్బరి చెప్పలేదు, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చిప్ప పట్టింది నాకు, వేసాను ఇందులో మిక్సీ పట్టి. ఇలా అంతా ఇలా కలుపుకొని ఒక సెకండ్ అలా మూత పెట్టుకుందాం. ఒక ఐదు ఒక ఫైవ్ సెకండ్స్ మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఈ గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. దీన్ని ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ అన్నీ అయిపోయేంత వరకు ఉడికించుకుంటే అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయింది. ఇంకా అయిపోయింది. అయిపోయిందండి. బాయ్.